నిన్న జరిగిన సంఘటనతో allu arjun ఈ కేసులో అరెస్ట్ అయినటువంటి సంఘటనతో చూసినట్టయితే ఆయన ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టుగా మొత్తం సినీ ఇండస్ట్రీ అంతా కూడా allu arjun ఇంటికి దారి పడతా ఉంది, పరామర్శలు చేస్తా ఉన్నారు. allu arjun జైల్లోంచి ఇంటికి అడుగు పెట్టగానే మొత్తం మీడియాలోనే చూసినాం, ఇంట్లోంచి పిల్లలందరూ గబుక్కున వచ్చి ఆ ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి, కుటుంబం అంతా కూడా ఆప్యాయత అతుక్కున్నారని చెప్పేసి. మీరు మీరు చేసుకుంటున్నటువంటి బిజినెస్, మీరు సినిమా అనేది ప్యూర్లీ బిజినెస్. మీరు ఎందుకు వచ్చారు అక్కడికి? మీ సినిమా ప్రమోషన్ కోసం వచ్చినారు. మీ సినిమా బాగా నడవాలని చెప్పేసి బెనిఫిట్ షోలు కూడా వేసుకొని ప్రజల దగ్గర నుంచి ఎక్కువ లాభాలు తీసుకోవడం కోసం మీ సినిమా కోసం, మీ ప్రమోషన్ కోసం వచ్చినారు. ఎందుకు మీ సినిమా ప్రమోషన్లో ఒక కుటుంబం ఎందుకు బలైపోవాలి? దానికి ఎవరు కారణం? మీరు ఒక్కసారి ఆత్మవిమర్శ చేసుకోండి. మాకు allu arjun వ్యతిరేకం కాదు, లేకపోతే సినిమా ఫీల్డ్ కూడా వ్యతిరేకం కాదు. మేమందరం కూడా ఎవరో ఒకరికి హీరోలకు హీరోయిన్లకు ఎవరో ఒకరికి అభిమానులమే ఉంటాం. కానీ వల్ల ఆ ఇంటికి వెళ్ళి allu arjun ఇంటికి వెళ్ళి పరామర్శిస్తున్నటువంటి ధోరణి చూసినట్టయితే కొంత బాధాకరమైనటువంటి విషయం కనిపిస్తా ఉంది. అంటే పేదవాళ్లకు ధనికులకు తేడా చూపిస్తున్నారా, లేకపోతే సెలబ్రిటీ అనగానే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి అభిమానులు అనగానే, లేకపోతే సెలబ్రిటీ వెనుక ఉన్నటువంటి ఇంకేదో చూసుకొని మీరు అభిమానిస్తున్నారా?